ఆపరేషన్ సింధూర్ సమయంలో ప్రాణాలకు తెగించి భారత సైన్యానికి అండగా నిలిచిన పంజాబ్కు చెందిన శ్రవణ్ సింగ్ సాహసాన్ని కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. క్లిష్ట పరిస్థితుల్లో సైనికులకు పాలు, నీరు, టీ వంటివి అందిస్తూ సాయపడిన ఈ 10 ఏళ్ల బాలుడికి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల పురస్కార్ అందజేశారు. శ్రవణ్ అంకిత భావాన్ని గౌరవిస్తూ భవిష్యత్తులో శ్రవణ్ చదువుకు అయ్యే పూర్తి ఖర్చులను భారత సైన్యం భరిస్తోంది. ఇక పంజాబ్లోని ఫిరోజ్పూర్లోని చెక్తరణ్ వాలి గ్రామంలోని తన ఇంటికి సమీపంలో ఉన్న పాకిస్తాన్ సరిహద్దుల్లో మోహరించినటువంటి భారత సైన్యానికి శ్రవణ్ సింగ్ క్రమం తప్పకుండా సేవ చేశాడు. పాకిస్తాన్పై ఆపరేషన్ సింధూర్ ప్రారంభమైనప్పుడు సైనికులు మా గ్రామానికి వచ్చారు. నేను వారికి సేవ చేయాలని అనుకున్నాను. నేను వారికి ప్రతిరోజు పాలు, టీ, మజ్జిగ, ఐస్ తీసుకెళ్లేవాడినని బాలుడు చెప్పారు. 10 ఏళ్ల బాలుడి సేవ దేశభక్తిని వయసుతో కాదు చర్యలతో నిర్వచిస్తాయి అని ఆమ్ ఆద్మీ పార్టీ ఎంపీ రాఘవ్ చద్దా అన్నారు.
असाधारण साहस दिखाते हुए, गजब का जोखिम उठाते हुए, बिना विचलित हुए हाई रिस्क बॉर्डर स्थितियों में फ्रंट लाइन ट्रूपर्स की मदद की, लोगों को प्रेरित किया। वंश तैयार सामाजिक कार्य उम्र 10 साल, फिरोजपुर, पंजाब। आप एक किसान के बेटे हैं। ऑपरेशन सिंदूर के दौरान आपने असाधारण साहस दिखाते हुए, गजब का जोखिम उठाते हुए, बिना विचलित हुए हाई रिस्क बॉर्डर स्थितियों में फ्रंट लाइन ट्रूपर्स की मदद की, लोगों को प्रेरित किया। वंश तैयार सामाजिक कार्य उम्र 10 साल, फिरोजपुर, पंजाब। आप एक किसान के बेटे हैं। ऑपरेशन सिंदूर के दौरान आपने।